హల్లెలూయా. యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మంచిదండి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా నీతో మాట్లాడుతున్నాడు. కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం ధ్యానం చేద్దాం. 9, 10 వచనాలు ధ్యానం చేద్దాం. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా ప్రభు కోసం రోషంగా మనం బ్రతకాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు అవసరం. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మ చేత అనగా క్రీస్తు ఆత్మ చేత మనం నింపబడితే ఈ లోకాన్ని మనం జయించగలుగుతాం. నిందలు జయించగలుగుతాం, శ్రమలు జయించగలుగుతాం, బలహీనతలు జయించగలుగుతాం, ప్రభు కోసం రోషంగా నిలబడగలుగుతాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో, మీరు ఆత్మ స్వభావం గలవారి ఉండుడి. దేవునికి స్తోత్రం. శరీరానుసారులు దేవుణ్ణి సంతోషపెట్టలేరు, ఆత్మానుసారులు దేవుని గణపరుస్తారు. దేవునికి స్తోత్రం. ప్రభు కోరుకుంటుంది కూడా అదే, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ప్రభు అనేక సందర్భాల్లో శిష్యులతో మాట్లాడతాడు. యోహాను సువార్త 16వ అధ్యాయంలో, నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట మీకు ప్రయోజనకరం. దేవునికి స్తోత్రం. నేను వెళ్ళిన ఎడల ఆదరణకర్త అనగా సత్యస్వరూపి, ఉత్తరవాది అనగా పరిశుద్ధాత్ముడు మీ మధ్యలోకి వస్తాడు. దేవునికి స్తోత్రం. మిమ్మల్ని నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. నేను వెళ్తే ఆయన వస్తాడు, నేను వెళ్ళి ఆయన పంపిస్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా అని శిష్యులతో యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నప్పుడు, ప్రభువా నువ్వు వెళ్ళిపోతే మేము సువార్త ఎలా ప్రకటించాలి నాయనా, నువ్వు వెళ్ళిపోతే మేము ఎలా ప్రభువా, మేము తండ్రి నీ రాజ్యవ్యాప్తిని మేము ఎలా ప్రకటించాలి నాయనా అని శిష్యులు బాధపడుతున్నప్పుడు ప్రభు అంటాడు, నేను వెళ్ళిపోవటం ప్రయోజనకరం, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త వస్తే మీకు మరింత ప్రయోజనకరం. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు, దేవునికి స్తోత్రం, నీతిని గురించి, పాపమును గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఏ హృదయంలో అయితే ఉంటాడో పాపాన్ని ఒప్పింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. మన పాపాలను పరిశుద్ధాత్మ దేవుడు బయట పెడతాడు. దేవునికి స్తోత్రం. ఒప్పించేలాగా ఆయన చేస్తాడు. దేవుని యొక్క నీతిని గురించి, ఆయన ఆజ్ఞలు, ఆయన రాజ్యం గురించి నీతో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కాబట్టి తీర్పు గురించి ప్రభు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు అని శిష్యులతో దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఆనాడు శిష్యులు పొందుకున్న పరిశుద్ధాత్మను మనం కూడా పొందుకుంటేనే ఈ లోకంలో ప్రభు కోసం మనం బ్రతకగలం. దేవునికి స్తోత్రం. చిన్నపాటి శ్రమలకు, చిన్నపాటి నిందలకే మనం తట్టుకోలేక ఇబ్బంది పడిపోతున్నాం, లోకాన్ని జయించలేకపోతున్నాం, కుప్పకూలిపోతున్నాం. చిన్నపాటి ఇబ్బందులకు, చిన్నపాటి సమస్యలకే నా జీవితం అయిపోయింది, నాకు చావే పరిష్కారం అని చాలామంది దేవుని నమ్ముకున్న ఉన్న బిడ్డలు కూడా, క్రైస్తవులు కూడా శ్రమను జయించలేక, శోధనలు జయించలేక, ఇబ్బందులు జయించలేక అనేక మంది జీవితం నాశనం చేసుకుంటున్నారు. ఇదిగో ప్రభు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దేవుని ఆత్మ చేత రేపబడు. దేవునికి స్తోత్రం. ఆత్మ పూర్ణులయ్యుండుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆత్మ యందు తీవ్రత గలవారే ప్రభువును స్తుతించండి. దేవునికి స్తోత్రం. ఆనాడు శిష్యుల మీదకి వచ్చిన ఆ పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే శిష్యుల మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడో, దేవునికి స్తోత్రం, రోషంగా సువార్తను ప్రకటించగలిగారు. హతసాక్షులు అవ్వడానికి కూడా వెనుకాడలేదు. దేవునికి స్తోత్రం. రాజ్య సువార్తను ప్రకటించారు దమ్ముగా, ధైర్యంగా. యేసుక్రీస్తు సువార్తను ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా సరే శిష్యులు వాటిని పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఎదుర్కొని ఆయన రాజ్య సువార్తను ప్రకటించి చివరికి హతసాక్షులైపోయారు. దేవునికి స్తోత్రం. కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే దేవునికి స్తోత్రం, లోకాన్ని మనం జయించగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు లోకాన్ని జయించిన వాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం కూడా లోకాన్ని జయించగలుగుతాం. దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు శిష్యులతో, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు ఏ వ్యక్తులైతే పనిచేస్తాడో, పరిశుద్ధాత్ముడు ఎవరిలైతే నివసిస్తారో వాళ్ళు శక్తిమంతులుగా ఉంటారు. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో నివసిస్తే వారు యేసుక్రీస్తు సాక్షులుగా మారతారు. దేవునికి స్తోత్రం. అందుకే శిష్యులతో అంటాడు, పరిశుద్ధాత్మ మీదకి వచ్చిన మీరు శక్తి నొందెదురు, యూదయ సమరయ ప్రాంతాల్లో భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో నివసిస్తే యేసుక్రీస్తు ప్రభుని గణపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిలో నివాసము చేస్తే యేసుక్రీస్తు దేవుడిని ప్రభువుని ప్రకటిస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభువుని గణపరచడానికి ఇష్టపడతాడు. అదే పరిశుద్ధాత్ముడు నీలో ఉంటే నువ్వు కూడా యేసయ్యని గణపరుస్తావు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా బలహీనమైన నిన్ను బలపరిచి తన బిడ్డగా నిన్ను మార్చుకుని ఈ లోకంలో రోషంగా బ్రతికేటట్టు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆత్మస్వభావం గలవారి ఉండుడి. దేవునికి స్తోత్రం. ఆత్మస్వభావం గలవారి ఉండుడి. శరీర స్వభావం గలవారు, శరీర స్వభావం గలవారు అనగా ఏమి తిందుమో, ఏమి ధరించుకోవాలి, ఏమి సంపాదించాలి, రేపొద్దున్న జీవితం ఏంటి అని ఆలోచించేవారు శరీర సంబంధులు, అనగా లోక సంబంధులు. నువ్వు దేవుని ఆత్మచేత నింపబడుతూ, నువ్వు ప్రత్యేకించబడ్డావు, యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావు. కాబట్టి నువ్వు శరీర సంబంధివి కాదు, ఆత్మ స్వభావం గలవారవే నువ్వు జీవించు. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మను పొందుకో. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ చేతను నింపబడు, అనేక మందిని వెలిగించు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లోకంలో రోషంగా బ్రతకాలంటే దేవుని ఆత్మ మనకు అవసరం. దేవునికి స్తోత్రం. ఆత్మ చేత నింపబడతాం. క్రీస్తు ఆత్మ లేకపోతే ఆయన వాడు కాదంటున్నాడు. కాబట్టి మనం ఆయన వారం అవ్వాలంటే దేవుని ఆత్మ చేత నింపబడి అనేక మందిని వెలిగించాలని ప్రభు ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్.